నిన్నటి రోజున anantapuram రూరల్ సంబంధించిన నాగేష్ అన్నపై దాడిని తీవ్రంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలంతా కలిసి ముక్కుముడిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముందుగా నాగేష్ అన్న ప్రస్తుత ఎంపీటీసీగా ఉన్నాడు. ఆయన ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా ఆ కాలనీలో ప్రజల మన్నన కోరుతూ ఎప్పటికప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా స్పందిస్తూ మంచితనంతో ప్రజలను ప్రజలతో మమేకమైనటువంటి నాగేష్ అన్న పైన తీవ్రంగా దాడి చేయడం నిజంగా హేమమైన చర్య, సిగ్గుచేటు ఇది. నేను అది ఒకటే కోరుతా ఉన్నా anantapuram ప్రజలకు, దగ్గుపాటిని వెంటనే నేర చరిత్రుడిగా ప్రకటించాలి, అనర్హుడుగా ప్రకటించాలి ముందుగా. ఎందుకంటే ఈయన నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. జయరాం నాయుడుతో పాటు దగ్గుపాటిని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ప్రశాంతతగా ఉన్న anantapuram జిల్లాలో, anantapuram పట్టణంలో ఈరోజు దగ్గుపాటి అభ్యర్థిగా ప్రకటించిన అనంతరం దాడులు చేస్తూ, ఎస్సీ ఎస్టీల పైన దాడులు చేస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి దగ్గుపాటిని ఎన్నికలకు దూరంగా ఉంచాలి, ఎన్నికల నుంచి తప్పించాలని చెప్పి మేము పోలీసు వారిని విజ్ఞ-, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా కలిసి. మరి అదేవిధంగా గతంలో చూసాం, దగ్గుపాటి ఎక్కడ చూసినా కూడా అవినీతి ఆరోపణలు ఎక్కువ ఉన్నాయి. దగ్గుపాటి ప్రసాద్ అనే వ్యక్తి గతంలో దళిత భూములు అయితేనేమి, మరి అదేవిధంగా ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత, సీనియర్ నేత మరి prasadreddy అన్నని చంపించడంలో కూడా ఇతని పాత్ర ఉంది, ఇతను ముద్దాయి కూడా. మరి ఇలాంటి వ్యక్తికి telugudesham party ticket ఇచ్చి ఈయన డబ్బుందని మదంతో, ఈయన డబ్బుతో ఏదైనా చేయొచ్చని అహంకారంతో, అహంకారపూరి ధోరణితో ఈయన వ్యవహరిస్తున్న తీరుని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఆ-, అదేవిధంగా ఈయన, ఈయన ఆగడాలకు కట్టు వేయడానికి ఇక నుంచి మేము ఖచ్చితంగా దాడికి ప్రతి దాడికి కూడా చే-, చేస్తాం. ఏది ఏమైనా కూడా దగ్గుపాటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏదైనా ఉంటే బాగుంటుంది. ఎస్సీ ఎస్టీ జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా అతన్ని anantapuram నుంచి కూడా మేము బహిష్కరిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.